చెడు వ్యసనాలకు బానిసలై సులువుగా డబ్బు సంపాదనే ధ్యేయంగా గంజాయి అమ్మకాలు నిర్వహిస్తున్న జిల్లాకు చెందిన ఐదుగురు వ్యక్తులను కోరుకొండ పోలీసులు అరెస్టు చేశారని డీఎస్పీ why Srikanth అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు గంజాయి డ్రగ్స్ అరికట్టేందుకు జిల్లా వ్యాప్తంగా ఈగల్ టీంను ఫామ్ చేయడం జరిగిందన్నారు. తమకు అందిన సమాచారం మేరకు కోరుకొండ మండలం జంబూపట్నం పంచాయతీ పరిధి రోమ్ సిటీ వద్ద అనుమానాస్పదంగా గంజాయిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న ఐదుగురు వ్యక్తులను తహసీల్దార్ సమక్షంలో అరెస్టు చేసి వారి వద్ద నుండి పదిహేడు వందల గ్రాముల గంజాయి, తొమ్మిది వందల రూపాయల నగదు, హీరో హోండా బైక్, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ why Srikanth వివరించారు. కాళ్ల నరేష్, గంటివాడ లోవరాజు చెడు వ్యసనాలకు బానిసై సులభంగా డబ్బు సంపాదన చేయాలని డిసెంబర్ నెలలో కేజీ రెండు వేల చొప్పున రెండు కేజీల గంజాయిని కొనుగోలు చేసి మిగిలిన వ్యక్తులకు అమ్ముతుండగా అరెస్టు చేయడం జరిగిందన్నారు. పరారీలో ఉన్న ప్రధాన నిందితుడు కాళ్ల నరేష్ను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు గాలింపు చేస్తున్నట్లు తెలిపారు. గంజాయి డ్రగ్స్ అమ్మకాలపై ఒకటి తొమ్మిది ఏడు రెండుకు కాల్ చేసి సమాచారం ఇవ్వాలని, వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. మీడియా సమావేశంలో C I Satyakishore, S I T V S N Shyam Sundar, station సిబ్బంది పాల్గొన్నారు.
గంజాయి వాడకాన్ని, ఈ పెడ్లర్స్ని, ట్రాన్స్పోర్టేషన్ చేసే వాళ్ళని అరికట్టడం కోసమని స్పెషల్గా జిల్లా స్థాయిలో ఈగిల్ టీమ్ని ఫామ్ చేయడం జరిగింది. అలానే మన జోన్ పరిధిలో కూడా ఈగిల్ టీమ్స్ని ఫామ్ చేసామన్నమాట. ఈ నేపథ్యంలో భాగంగానే ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు ఓ నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. జంబూపట్నం కోరుకొండ శివారు జంబూపట్నంలో వీళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక పదిహేడు వందల గ్రాముల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోరుకొండ తహసీల్దార్ గారి ప్రజెన్స్లో అరెస్ట్ చేయడం, అలానే వీళ్ళ దగ్గర నుంచి సుమారు తొమ్మిది వందల రూపాయల క్యాష్ని, మూడు సెల్ ఫోన్స్ని, ఒక హీరో హోండా బైక్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇక్కడ కాళ్ళ నరేష్ అనే ఒక అతను ఉన్నాడు, కోరుకొండలో ఉంటాడు. అతను అప్స్కాండింగ్లో ఉన్నాడు ప్రజెంట్. మా దగ్గర కూడా ఇతని మీద డీసీ షీట్ ఉంది. ఇతను ప్లస్ గంటివాడ లోవరాజు, ఇతను కూడా టాపీ పని చేస్తూ ఉంటాడు అనమాట కోరుకొండలో. వీళ్ళిద్దరూ కూడా సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో జల్సాలకు అలవాటు పడి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లికి వెళ్ళి డిసెంబర్ మాసంలో సుమారు ఒక రెండు కేజీలు పర్చేస్ చేశారు. కేజీ రెండు వేల రూపాయలు చొప్పున గంజాయిని. తర్వాత వీళ్ళకి తోడు గోకరకొండ నరేంద్ర, ఇతను వెల్డింగ్ వర్క్ చేస్తూ ఉంటాడు కోరుకొండ. కామిశెట్టి చరణ్ కుమార్, ఇతను శ్రీరాంపురం రాజానగరం లిమిట్స్లో ఉంటాడు. గోలికొండ చంద్రదుర్గ, ఇతను కూడా సీతానగర్ శ్రీరంగపట్నం కోరుకొండ. నడిపల్లి అంజిసాయి, శ్రీరాంపురం విలేజ్ రాజానగరం. వీళ్ళందరూ కూడా ఒక టీం అనమాట. వీళ్ళలో కాళ్ళ నరేష్ అతను అప్స్ అప్స్కాండింగ్లో ఉన్నాడు. ఇతని కోసం గాలింపు చర్యలు చేపట్టాము. ఈ నలుగురు కూడా ఈరోజు జంబూపట్నం దగ్గర ఈ ఉన్న గంజాయి ఏదైతే ఉందో దాన్ని పంచుకొని మళ్ళీ ఫర్దర్గా దాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్గా అట్లా మార్చి అమ్మాలనే ఉద్దేశంతో పంచుకోవడానికి రెడీ అయ్యారు. సో మాకున్న ఇన్ఫర్మేషన్ ఈగిల్ టీమ్స్ ఫామ్ చేసామని చెప్పాం కదా, ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగిందండి.
అలాగే అందరికీ కూడా మేము పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, గంజాయికి సంబంధించి ఎవరి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నా, పెడ్లర్కి సంబంధించింది కానీ ట్రాన్స్పోర్టేషన్, సప్లయర్స్, స్టోరేజ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ one nine seven two call చేయమని చెప్తున్నాం. అలానే ప్రతి విలేజ్లో కూడా గంజాయి వలన కలిగే అనర్థాలు అవి తెల తెలియజేయడం కోసం ప్రచార కార్యక్రమాలు అవన్నీ చేస్తున్నాం పోలీస్ తరఫున. ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం అనమాట. గంజాయికి సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా కానీ వెంటనే one nine seven two call చేస్తే జిల్లా స్థాయిలో జిల్లా ఈగిల్ టీమ్స్ వస్తాయి. అలానే జోనల్ పరిధిలో ఉన్న ఈగిల్ టీమ్స్ కూడా వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకుంటాం. ఈ మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. Thank you.